S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిపట్నంలో నగర పంచాయతీ ఆధ్వర్యంలో శుక్రవారం ఏర్పాటు చేసిన చలివేంద్రాలను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని తాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె తెలిపారు. ముందస్తుగా సాగర్ నీటి ద్వారా జలాశయాలు నింపడం, చెరువులు నింపడం వంటి చర్యలు పూర్తి చేయగలిగామన్నారు. దర్శి నియోజకవర్గంలో కొన్ని గ్రామాలలో బోర్లు కొన్ని అడుగంటి తాగునీటి సమస్యలు ఉన్నాయని వాటిని కూడా అధిగమించేందుకు ప్రత్యామ్నాయ చర్యలు చేపడుతున్నామన్నారు. అవసరమైతే వాటర్ ట్యాంకుల ద్వారా కూడా నీటిని సరఫరా చేయడం జరుగుతుందన్నారు. ఈ వేసవిలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఇప్పటికీ జిల్లా కలెక్టర్తో, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో, మున్సిపల్ అధికారులతో రానున్న వేసవిలో తాగునీటి సమస్యను ఎదుర్కొనేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందన్నారు. ఇందుకు అవసరమైతే ప్రభుత్వ నిధులు కూడా వెచ్చించి తాగునీటి సమస్యను ఎదుర్కోవడం జరుగుతుందన్నారు. దర్శి నియోజకవర్గంలో రానున్న వేసవిలో తాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలు కూడా అప్రమత్తతో నీటి వృధా లేకుండా తాగునీటి అవసరాలు తీర్చుకోవాలని కోరారు. తాగునీటి అవసరాల కోసం వినియోగించే నీటిని ఇతర అవసరాలకు వాడొద్దని ఆమె కోరారు. దర్శిపట్నంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం నాకెంతో ఆనందంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, I T శాఖ మాత్యులు నారా లోకేష్ స్ఫూర్తితో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని ఆమె కోరారు. రాజకీయాలకు అతీతంగా ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా మంచి ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలను నిర్వహించుకుంటూ అభివృద్ధి వైపు ప్రయాణించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వెనకబడిన దర్శి ప్రాంతంలో అభివృద్ధి చేసి చూపించాల్సిన బాధ్యత నేను తీసుకున్నానని, మీ అందరి సహకారంతో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మారుస్తానని, మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర panchayat municipal chairman Narapusetti Pichaiah, Darsi municipal commissioner Maheswararao, ward కౌన్సిలర్లు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, మహిళలు, దర్శి పట్టణ నాయకులు దారం సుబ్బారావు మరియు క్లస్టర్ నారపుశెట్టి మధు, సంగా తిరుపతిరావు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు మరియు కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
గ్లాస్ ఏమైంది?
దగ్గరలో ఉంది, ఈ పక్క పోయే రోజు.
రండి మీరు కూడా.
ఇచ్చారు ఒకసారి, ఇచ్చారు ఒకసారి.